కుట్ర ఇలా పోలీసులు పావులుగా మారుతా ఉన్నారు. పోలీసు అధికారులకు కూడా క్యూ న్యూస్ ఆఫీస్ వేదికగా హెచ్చరిస్తా ఉన్నాం, మీరు రాజ్యాంగ వ్యతిరేకంగా వ్యవహరించకండి, రాజ్యాంగబద్ధంగా నడుచుకోండి. సో న్యాయస్థానాలు అనేది దేశంలో ఉన్నాయనే విషయాన్ని మర్చిపోకండి అని పోలీసు అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. బాతాల పోసెట్టి సర్కారు కూడా మళ్ళొకసారి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మీ ఊకదంపుడు ఈ తోక ఉడుతో ఉడుకు మల్లన్న భయపట్టుడు కాదు. మీరు ఎంత దూరం చేస్తారో చేయండి. మల్లన్న అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఇలా వేలాది లక్షలాదిగా కదిలేందుకు సిద్ధమైన సిద్ధ సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టడం కోసం మల్లన్న సైన్యం రెడీ అవుతుందన్న విషయాన్ని మర్చిపోకండి.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మా నాయకులు మా ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నారు ప్రతిరోజు అన్నది వాళ్ళ వాళ్ళ ఆరోపణ.
ఇష్టం అంటే ఇప్పుడు ఎక్కడ కూడా మనం ఏదైతే వాక్ స్వాతంత్రం మనకి ఏ హక్కు అయితే ఇచ్చిందో దాని ప్రకారంగానే మాట్లాడుతున్నాం తప్ప తప్పు చేస్తాను దొంగ అనకపోతే ఏమంటారండి సమాజంలో? ఇప్పుడు ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చిండో హామీ ఇచ్చింది నువ్వు నెరవేర్చకపోతే దొంగ నెరవేర్చలేదా అన్నాడు మల్లన్న. దొంగ అంటే నీకు నువ్వు నొచ్చింది కదా, మరి ప్రజలకు హామీ ఇచ్చి ఇలా వేలాది మంది ప్రజలు, వేలాది మంది నిరుద్యోగులు ఆత్మహత్యల కారణమైంది కదా. సో కారణమై ఆత్మహత్యల కారణమైనటువంటి పాలకుల్ని ఈ పోలీసులు ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నా.
ప్రజలు కూడా తిడుతున్నారు కదా ముఖ్యమంత్రిని.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తిడతారు ప్రజలు. ఎందుకు తిట్టారు? నువ్వు హామీ ఇవ్వకుండా ప్రజలు ఎన్ని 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 బూటకపు హామీలు, నూట యాభైకి పైగా బూటక హామీలతో నువ్వు గద్దెనెక్కినావు. ఇలా బూటక బూటకపు హామీలు నెరవేర్చకపోవడం వల్ల ఇలా తెలంగాణ నిరుద్యోగ యువత ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈ ఆత్మహత్యలన్నిటి కారణం ఎవరు?
ఓకే.
సో ఈవెన్ మీడియా కవర్ చేయడానికి ten T V, Raj News, V six వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళను లాకప్ చేసి ఈడ మేడిపల్లి పోలీస్ స్టేషన్లో వేయడం జరిగింది.
వాళ్ళను కూడా అరెస్ట్ చేశారని సమాచారం ఉన్నది. సో మీడియా ప్రతినిధులను కూడా అరెస్ట్ చేసేటువంటి ఈ నిరంకుశమైనటువంటి ధోరణిని తెలంగాణ సమాజం ఖండించాల్సిన అవసరం ఉన్నది. ప్రశ్నించే గొంతులుగా అందరూ కూడా దయచేసి మల్లన్న మల్లన్నపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్. ఓకే.